కస్తూరి రంగరంగ నాయన్న కావేటి రంగరంగ శ్రీరంగరంగరంగ నిను బాసి ఎట్లు నే మరచుందురా కంసుణ్ణి సంహరింప సద్గురుడు అవతారమెత్తెనప్పుడు దేవకీ గర్భమునను విష్ణువు కృష్ణుడై జన్మించెను. హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని కృష్ణ పరమాత్ముడిని అయితే వేడుకుందాము. అలాగే మీకు అందరికీ శ్రీకృష్ణ జన్మదిన శుభాకాంక్షలు. ఆ శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా వేడుకుందాము. ఇది ఈరోజు నేను శ్రీకృష్ణ అష్టమి అనమాట చేసుకున్నాను. ఆ విధానం అంతా మీకు చూపిస్తాను, నేను ఎలా చేసుకున్నాను అని. అలాగే కృష్ణుని ఉయ్యాల్లో వేసే వేడుక కూడా నేనైతే చేసుకున్నాను. ఎవ్రీ ఇయర్ మేమైతే చేసుకుంటాము. చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళ ఇంట్లో అలవాటు అనమాట మాకు శ్రీకృష్ణ అష్టమి చేసుకోవడము. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అష్టమి తిథి రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి జరుపుకుంటాం మనము. అలాగే ఈ ఏడాది 24, 25 అంటే మనం 3 రోజులైనా చేసుకోవచ్చు జన్మాష్టమి. ఇప్పుడు కృష్ణుడి గురించి అయితే మనము కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాము. మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. అయితే కంసుడు పరమరాక్షసుడు కదా, అతని చెల్లెలు దేవకి అంటే అమితమైన ప్రేమ అతనికి. అయితే వసుదేవుడినిచ్చి పెళ్లి చేసి ఆనందంగా అత్తవారింటికి సాగనంపుతున్న సమయంలోనంట ఆకాశవాణి తన చెల్లెలు కడుపున 8వ సంతానంగా పుట్టే కుమారుడు కంసుణ్ణి సంహరిస్తాడని చెప్తుందంట ఆకాశవాణి. దీంతో విపరీతంగా కోపం తెచ్చుకునే కంసుడు తన చెల్లెలు దేవకి బావ వసుదేవులను చెరసాలలో బంధిస్తాడంట. వారికి పుట్టిన బిడ్డలను పురిట్లోనే చంపేస్తుంటాడంట. అలా 7 బిడ్డలను కోల్పోయిన దేవకీదేవి 8వసారి కూడా గర్భం దాలుస్తుందట. ఈసారి జన్మించబోయే బిడ్డ తనను సంహరిస్తాడని కంసుడికి ముందే తెలుసు కాబట్టి చెరసాల దగ్గర భద్రతను కట్టుదిట్టం చేశాడంట. అంతేకాదు బిడ్డ పుట్టగానే చంపాలని కూడా అనుకుంటాడట. నెలలు నిండడంతో శ్రావణ మాస బహుళ అష్టమి నాడు రోహిణీ నక్షత్రయుత లగ్నంలో అర్ధరాత్రి పూట శ్రీకృష్ణుడు జన్మిస్తాడు. దివ్య తేజస్సు వెదజల్లుతున్న ఆ చిన్నారిని ఎలాగైనా రక్షించుకోవాలని తల్లి తండ్రి అనుకుంటారనమాట. ఆ బాలుడు శంకుచక్ర గదాదులతో విష్ణుమూర్తిగా మారి ఏం చెయ్యాలో ఆ బాలుడే చెప్తాడంట. అంటే దేవదేవుడు కదా. వెంటనే వసుదేవుడి సంకెళ్ళు తెంచుకుంటాయట. చెరసాల తలుపులు కూడా తెరుచుకుంటాయట. కాపలా కాస్తున్న భటులు సొమ్మసిల్లి పడిపోతారంట. ఆ బాలకృష్ణుణ్ణి వసుదేవుడు బుట్టలో నిద్రపుచ్చి రేపల్లెకి బయలుదేరుతాడు. దారిలో కుండపోతగా వర్షం, ఆ వర్షం చిన్ని కృష్ణుడిపై పడకుండా ఆదిశేషుడు పడగలా మారి గొడుగు పడతాడంట.
అయితే ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి మనము పూజ ఇంట్లో చేసుకుంటే చాలా చాలా మంచిది. ముందుగా పీఠం ఏర్పాటు చేసుకుని దేవుని ఫోటో అంటే కృష్ణుడి ఫోటో పెట్టుకోవాలి. బాలకృష్ణుడి ఫోటో ఉన్నా సరే, ఏ ఫోటో అయినా కృష్ణుడు రాధాకృష్ణులదున్నా రుక్మిణి కృష్ణులదున్నా సరే మనము పెట్టుకుని పూజ చేసుకుంటే కృష్ణాష్టమి రోజు చాలా మంచిది. అయితే వసుదేవుడు యమునా నదిని దాటుకుంటూ రేపల్లి చేరుకుంటాడంట. అక్కడ యాదవరాజు అయిన నందుని భార్య యశోద, ఆమెకి ఆడపిల్ల పుడుతుందట. అప్పుడు వసుదేవుడు శ్రీకృష్ణుడిని యశోద పక్కన పడుకోబెట్టి ఆ పిల్లను తన చేతిలోనికి తీసుకుని అక్కడి నుంచి తిరిగి చెరసాలకు చేరుకుంటాడు. అంటే ఆమె యోగమాయ అనమాట. మళ్ళీ చెరసాల తలుపులు మూసుకుపోతాయంట. వసుదేవుడి చేతికి సంకెళ్ళు వాటికి అవే పడతాయంటే జగన్నాటక సూత్రధారి లీలలు అనమాట అవి. వెంటనే భటులకు మెలకు కూడా వస్తుందట. పసిబిడ్డ ఏడుపులు విని కంసునికి సమాచారం వస్తుందట. దేవకి ఆడపిల్లను కన్నదనే వార్తను తెలుసుకున్న కంసుడు కాస్త ఆశ్చర్యపోతాడంట. ఎందుకంటే ఎనిమిదో సంతానం మగపిల్లాడు పుడతాడని ఆకాశవాణి చెప్పింది కదా. అయినా ఆ పాపను చంపాలని బయలుదేరుతాడట. ఆడపిల్ల వల్ల తనకు ఏ అపాయము రాదని వదిలేయమని దేవకి అన్నయ్యను బ్రతిమలాడుతుందనమాట. ఇలాగా ముందుగా గణపతిని పెట్టుకొని లక్ష్మీదేవిని కూడా పెట్టుకున్నాను. అలాగే రాధాకృష్ణుల్ని, చిన్ని బాలకృష్ణుని కూడా పెట్టుకున్నాను. అలాగే ఉయ్యాలు కూడా నేను ఏర్పాటు చేసుకున్నాను. దీపాలు, ధూపాలు, షోడశోపచార పూజ కృష్ణుడికి, అలాగే కృష్ణ అష్టకము, కృష్ణుని అష్టోత్తరము, అలాగే శ్రీకృష్ణ జననం పాట ఉంటుంది, అది కూడా నేను పాడుకొని పూజ అయితే చేసుకున్నాను. వీలుంటే మీకు వీడియో లెంగ్త్ అయిపోతుందని అనుకోకుండా మీరు చివరి వరకు అయితే చూడండి. అయితే ఆ బిడ్డను చంపడానికి ప్రయత్నిస్తాడంట. ఆ పాప యోగమాయగా మారి కంసునికి దొరకకుండా పైకి ఎగసి నిన్ను చంపేవాడు రేపల్లెలో పెరుగుతున్నాడని చెప్పి మాయమైపోతుందంట. అందుకే యోగమాయ పుట్టినరోజు కూడా ఈ రోజే అని అంటారనమాట. నందుడి ఇంట మరో మగబిడ్డ జన్మించడంతో రేపల్లెలో పెద్ద ఉత్సవం జరిపిస్తాడట నందుడు. అదే గోకులాష్టమిగా ప్రసిద్ధికెక్కిందనమాట. అలాగా కృష్ణాష్టమి మనం ఈరోజు చేసుకుంటే చాలా చాలా విశేషమైన ఫలితం, మనకి ఎంతో మంచిది. మనకి కృష్ణ భగవానుడు మనందరికీ అవసరమని ఆ దేవదేవుడు మనకు భగవద్గీతను కూడా అందించారు. మీ దగ్గర ఏ ఫోటోలు ఏవి లేకపోతే ఒక భగవద్గీత పెట్టుకునైనా ఈరోజు పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. మిగతా మనకి ఎలాగో కృష్ణుడి తాలూకా స్టోరీ మనకు తెలిసిందే, ఎప్పుడు చిన్నపిల్లలకు కూడా తెలుస్తుంది కృష్ణుడి తాలూకా లీలలు, శ్రీకృష్ణ కర్ణామృతము అన్నీ మనం ఎప్పుడు వింటూనే ఉంటాం. మనం ఆధ్యాత్మికములో ఉండాలి. మనము వింటుంటే ఆటోమేటిక్గా మన పిల్లలు, మన వెనక తరాల వాళ్ళు కూడా మనతో పాటు అన్నీ తెలుసుకుంటారనమాట. అందుకనే మనము ఇలాంటి పూజలు, కృష్ణుడి తాలూకా పూజలు అన్నీ చేసుకుంటే చాలా మంచిది. అందున ఈ కృష్ణాష్టమి చాలా విశేషమైనది. ఈరోజు శ్రీకృష్ణ జననం కూడా చదువుకుంటే ఇంకా మంచిది. శ్రీకృష్ణుడిని ఉయ్యాల్లో వేసే వేడుకలు, అలాగే ఉట్టి కొట్టే వేడుకలు అన్నీ ప్రతి కృష్ణ దేవాలయాల్లో, వైష్ణవ దేవాలయాల్లో ఈ వేడుకలు విపరీతంగా విశేషంగా ఎంతో ఆనందోత్సవాలతో జరుగుతుంటాయి. మనకి వీలుంటే మనం దేవాలయాలకు కూడా 2 రోజులు కృష్ణాష్టమి వేడుకలు అయితే జరుగుతాయి, వెళ్తే చాలా మంచిది. అలాగే బాలకృష్ణుడు కదా, మనము పేలాలు, చాక్లెట్లు అటుకులు అన్ని ప్రసాదాలు పెట్టొచ్చు. అలాగే బాలకృష్ణుడు ఈరోజు పుడతాడు కాబట్టి మా అమ్మగారు అయితే కాయకమని మిరియాలతో చేసి పెట్టేవారనమాట. నేనైతే పెట్టలేదు, చేసి చెప్తున్నాను. అంటే ఈ పద్ధతులన్నీ ఉంటాయి పూర్వం నుండి మన పెద్దవాళ్ళందరూ ఆ పద్ధతులన్నీ చేసి మనకి చూపించారనమాట. అలాగే అటుకులు బెల్లం కూడా పెడతాం, ఎందుకంటే కుచేలుడు శ్రీకృష్ణుడికి అటుకులు సమర్పించుకున్నాడు కదా, అందుకని ఆ ప్రసాదం కూడా మనకి పాలకాయలు చేస్తారు. కృష్ణుడు జన్మించిన రోజు ఉయ్యాల్లో వేస్తాం కాబట్టి. అలాగే బిస్కెట్లు, చాక్లెట్లు, పేలాలు, చిలకలు అన్నీ పెడతారనమాట శ్రీకృష్ణుడికి. మనము కృష్ణతత్వము అనంతమైనదనమాట. దాన్ని అర్థం చేసుకుంటేనే అందులోని మర్మం మనకి అర్థమవుతుంది. కుచేలుని నుంచి అటుకులు గ్రహించి అంతులేని సిరి సంపదలు ప్రసాదించిన కృష్ణుడు ప్రేమతో భక్తితో తనకు ఏది సమర్పించినా ఆనందంగానే స్వీకరిస్తాడు. మనకు భోగభాగ్యాలు ప్రసాదిస్తాడు. అలాగే కర్మఫలాన్ని సైతము అనుభవించవలసిందే అని అంటాడనమాట. దీనికి కుచేలుడే ఉదాహరణ. సుధాముడు తన స్నేహితుడే అయినప్పటికీ కటిక పేదరికాన్ని అనుభవిస్తున్నప్పటికీ కర్మ ఫలితము తీరేదాకా కూడా అనుగ్రహించలేదు ఆ కృష్ణ భగవానుడు. అలాగే మహాభారత యుద్ధంలోనూ తన యుద్ధనీతిని ప్రదర్శించాడు. అధర్మాన్ని అంతమొందించడానికి మాయోపాయాలు పన్నాడు. అబద్ధమాడిన ధర్మరాజు చేత అశ్వత్థామ హత కుంజరహ అని అబద్ధమాడించాడు. కృష్ణుడిని నిస్సహాయుణ్ణి చేయడానికి విదురుడిని భీష్ముడిని నిలువరించడానికి శిఖండిని ఉపయోగించాడు. కర్ణుడిని నిస్సహాయుణ్ణి చేయడానికి, సారీ కృష్ణుడిని కాదు, కర్ణుడిని నిస్సహాయుణ్ణి చేయడానికి విదురుడిని భీష్ముడిని నిలువరించడానికి శిఖండిని ఉపయోగించాడు. యుద్ధంలో ఓడిపోయిన తరువాత చెరువులో దాక్కున్న దుర్యోధనుడిని సంహరించడానికి సైతము మాయోపాయాన్నే పన్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే శ్రీకృష్ణ లీలలు ఎన్నో ఎన్నెన్నో. నిజంగా ఈరోజు ఇలాగా నేను పూజ అంతా ఏర్పాటు చేసుకుని అష్టోత్తర శతనామావళి, అలాగే శ్రీకృష్ణ అష్టకము, మధుర అష్టకము అన్నీ చదువుకున్నాను. ముందుగా గణపతి పూజ అయితే చేసుకున్నాను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. గణపతి పూజ అనంతరము కృష్ణ భగవానుడికి పూజ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత ఉయ్యాల సేవ కూడా నేను చేశాను. ఇప్పుడైతే నేను శ్రీకృష్ణ జననము పాట అయితే నేను వినిపిస్తాను మీకు, ఎక్కడా స్కిప్ చేయకండి. ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో నా చిన్నప్పటి నుంచి అమ్మ నాకు నేర్పించారు పాడుకునే పాట అన్నమాట. మీకు అందరికీ తెలిసిందే, కానీ నేను అది ఇప్పుడు పాడుతాను. మీరు వీడియో అంతా నేను ఎలా పూజ చేశానని చివరి వరకు అయితే చూడండి. ఆచమనం చేసుకొని అలాగే కృష్ణుడికి షోడశోపచార పూజ చేసుకుని నేనైతే పూజ చేసుకున్నాను. ఇప్పుడైతే ఈ శ్రీకృష్ణ జననం అయితే మీరు వినండి. కస్తూరి రంగరంగ నాయన్న కావేటి రంగరంగ శ్రీరంగ రంగ నిన్ను బాసి ఎట్లు నే మరచుందురా కంసుణ్ణి సంహరింప సద్గురుడు అవతారమెత్తెనప్పుడు దేవకీ గర్భమునను విష్ణువు కృష్ణ అవతారమై జన్మించెను. 7 రాత్రుళ్ళు ఒక్క రాత్రిగా ఏకరాత్రిగా చేసెను. ఆదివారము పూటను అష్టమి దినమందు జన్మించెను. తలతోటి జననమైతే తనకు బహుమోసంబు వచ్చుననుచు ఎదురు కాళ్లను బుట్టెను. నా తండ్రి ఏడుగురు దాదులను చంపెనప్పుడు నెత్తురుతో ఉండునప్పుడు ఆ బాల కావు కావున ఏడ్వగా నన్నేల ఎత్తుకొనవే ఓ తల్లి దేవకీ వందనంబు ఒడలెల్ల హీనంబుతో ఈ రీతినున్నావు కన్న తండ్రి నిన్నెటుల ఎత్తుకొందు నీ ఒక్క నిముషంబు తాళరన్నా గంగను ప్రార్థించెను. జలనిధులు గంగ తాను పొంగెను. గంగా నదిలో అప్పుడు దేవకీ జలకంబులాడగాను ఇకనైనా ఎత్తుకొనవే నా తల్లి దేవకీ వందనంబు కాని బాలుణ్ణి వలెను నన్నిట్లు ఎడబాసి ఉండతగునా నీ పుణ్యమాయే కొడక ఇంకొక్క నిముషంబు తాళమనుచు కామధేనువునప్పుడు దేవకీ మదియందు ప్రార్థించగా పాలవర్షము కురిసెను. అప్పుడా బాలపై చల్లగాను తడి వస్త్రములు విడిచెను. దేవకీ పొడి వస్త్రములు కట్టెను. పొత్తుల మీదనప్పుడు బాలుండు చక్కగా పవళించెను. తన రెండు హస్తములతో దేవకీ తనయుణ్ణి ఎత్తుకొనెను. అడ్డాలపై వేసుక ఆ బాల చక్కదనమును చూచెను. వసుదేవ పుత్రుడమ్మా ఈ బిడ్డ వైకుంఠవాసుడమ్మా నవనీత చోరుడమ్మా ఈ బిడ్డ నందగోపాలుడమ్మా సీతాకళత్రుడమ్మా ఈ బిడ్డ శ్రీరామచంద్రుడమ్మా, శిరమున చింతామణి నా తండ్రి నాలుకన నక్షత్రము, వరుసగా భుజములందు శంకు చక్రములు గలవు, వీపున వింజామర నా తండ్రి బొడ్డునను పారిజాతం, అరికాళ్ళ తామరములు అన్నియు అమరియున్నవి తండ్రికి. నీ రూపు నీ చక్కన ఆ బ్రహ్మ ఎన్నాళ్ళు వ్రాసె తండ్రి, అన్యకరి గర్భమునను నీవేల జన్మిస్తివయ్య తండ్రి. మాయన్న కంసుడును ఇచ్చటికి వచ్చు వేళాయరన్నా, నిన్ను నేనెత్తుకొని ఏ త్రోవబోదురా కన్న తండ్రి. ఆ చక్కదనము చూచి దేవకి శోకింపసాగినప్పుడు తల్లి శోకము మాన్పగా మాధవుడు గట్టిగా ఏడ్వసాగే. శోకంబు చాలించియు దేవకి బాలుణ్ణి ఎత్తుకొనెను. నాయన్న ఊరుకోరా నా తండ్రి గోపాల పవళించరా, అల్లదిగో బూచివాడు నా తండ్రి వస్తాడు పవళించరా. బూచినను మర్దించను నళినాక్షి బుద్ధిమంతుండనేను, బూచేమి చేయునమ్మా నా తల్లి బూచి నన్నెరుగునమ్మా. నీ పుణ్యమాయ కొడుక నీ ఒక్క నిమిషంబు తాళమనుచు, అల్లదిగో జోగివాడు నా తండ్రి వస్తాడు పవళించరా. జోగి మందులు వందలు ఏ వేళ నా వద్దనుండగాను, జోగేమి చేయునమ్మా నా తల్లి జోగి నన్నెరుగునమ్మా. నీ పుణ్యమాయ కొడుకా నీ ఒక్క నిమిషంబు తాళమనుచు, అల్లదిగో పాము వచ్చే నా తండ్రి గోపాల పవళించరా. పాములకు రాజునైనా శేషుడు పాన్పుపై నుండగాను, పామేమి చేయునమ్మా నళినాక్షి భయము నీకేలనమ్మా. నీలమేఘఛాయలు నీ మేను నీలాల హారములు.
సద్గురుడు వ్రాసినాడు. నా తండ్రి నీ రూపు నీ చక్కన నిన్ను నేనెత్తుకొని ఏ త్రోవ పోదురా కన్న తండ్రి, నాకేమి భయము లేదే, నా తల్లి నాకేమి కొదువలేదే, మా మామ కంసుండును ఈ వేళ వెరపించవచ్చితేనే నా మామ నా చేతను మరణమైపోయేను నిజము సుమ్మి వచ్చు వేళాయననుచు నా తల్లి వసుదేవు పిలువనంపు గోపెమ్మ బిడ్డనపుడు శీఘ్రముగా తెచ్చి ఉంచి రచ్చట. అంతలో వసుదేవుడు బాలుణ్ణి తల మీద ఎత్తుకొనెను రేపల్లె వాడలోను గోపెమ్మ ఇంటిలో ఉంచెనప్పుడు గోపెమ్మ పుత్రినప్పుడు వసుదేవు భుజముపై ఎక్కించుకు అతి త్వరగా వచ్చెను. దేవకి హస్తముల నుంచెనప్పుడు దేవకికి తనయుడప్పుడు పుట్టెనని కంసునకు కబురాయెను. జల్లుమని గుండెలదర కంసుండు పీఠంబు దుమికెనప్పుడు జాతకంబులు చూచెను. గండంబు తగిలెనని కంసుండుకు చంద్రాయుధంపు నెను. శీఘ్రముగా దేవకి వద్దకొచ్చే తెమ్మని సుతునడిగెను. దేవకి అన్నదా అన్నతోను మగవాడు కాదురన్నా, ఈ పిల్ల ఆడపిల్లర నమ్మరా, ఉపవాసములు నోములు నోచియు పుత్రికను కంటిరన్నా, పుత్రిదానము చేయరా, నాయన్న పుణ్యవంతుడవు నీవు, దేవాది దేవులైన బ్రహ్మేంద్రాదులకు పూజ చేసి పూజా ఫలము చేత వారి కృప పుత్రికను కంటిరన్నా, నీ పుణ్యమాయే అన్నా, నీవు పుత్రికను దయచేయుమన్నా.
కనుపాపలను తీసునే కృష్ణుండు దొంగతనములు చేయునే. ఇకనేమి చేతునమ్మా మంతంబు పాఠమున వస్తిమమ్మా, అమ్మనే నెరుగనమ్మా నా త్రోవనే బోవుచుండగాను నను రవ్వ చేసిరమ్మా, నేనెంత భయపడి వస్తినమ్మా. కొబ్బరి కుండలనుచు గోపికలు గొబ్బున పిలువబోవా, కొబ్బరి కుండలివిగో గుబ్బలను చూపినారు. పౌర్ణమి రోజులందు జలజాక్షులందరూ కూడుకొని చీరలటు తీసివేసి గోపికలు జలకమాడుచునుండగా తీసి ఉంచిన చీరలు కృష్ణుండు వేసి ఆ పొన్న మీద వేసి ఆ వేణునాదం ఊదుచూ ఉండే నా మాధవుండు. జలకమ్ము చాలించియు గోపికలు మన చీరలే మాయనే, నమ్మరాదమ్మ కృష్ణుని ఇకనైన ఈ గొల్లవానినెప్పుడు ఎంత పని చేసెనమ్మా ఓ చెలియ ఏమి ఆశ్చర్యమమ్మా. వెదకుచూ కొందరుండే నీళ్లలో మునిగియుండిరి కొందరు. అప్పుడు గోపికలలో ఒక ఇంతి తాజూచి శ్రీకృష్ణుని ఇవ్వరా మా చీరలు ఓ కృష్ణ ఇవ్వరా మా రవికెలు దండంబు పెట్టెదాము. అందరూ ఒక చేతితో దండంబు పెట్టగా చూచితాను పొందుగా మీరందరూ దండంబు రెండు చేతుల పెట్టరే ఎంత పని వచ్చిననుచు గోపికలు మానభంగమ్మునుంది వసుదేవ తనయునకును దండంబు రెండు చేతుల పెట్టిరి. పొందుగా వలువలన్నీ కృష్ణుండు పేరు పేరున ఇచ్చెను. నా అత్త తిట్టునేమో మాయాడపడుచు ఒకరొకరితో వగచిరపుడు మాడు బిడ్డ ఇప్పుడు కొట్టునో నను బావ దండించెనో, నా మగడు నన్ను బ్రతుకనివ్వడు నేనేమి చేతునమ్మా. కస్తూరి రంగరంగ నాయన్న కావేటి రంగరంగ, నిను బాసి ఎట్లు నే మరచుందురా. నిర్దయాత్మకుడవగుచు నీవిట్లు చేయుట తగదురన్నా. ప్రేమతో చెల్లెలపుడు అన్నయ్య చెయ్యి పట్టి బ్రతిమాలెను. గంగా నదులయందు పుత్రదానము చేయుమని వేడెను. కాదు కాదని కంసుడు దేవకీ పుత్రికను అడిగినప్పుడు అడ్డాలపై బాలుని వేసుక వేసి నరకబోయే అంబరముకెగురవేయ. అప్పుడా బాలకంసుణ్ణి చూచి నన్నేల చంపేవురా, నీ అబ్బరే పల్లెవాడలోను పెరుగుచున్నాడు వినరా. కృష్ణావతారమై జన్మించెను నిజముగా తోచెనప్పుడు కంసుండు ఏ తెంచి పవళించెను. రేపల్లెవాడలోను పెరుగుచున్నాడని దిగులొందెను. నీ అబ్బ నీ తాతరా కంసుడా కృష్ణుండు పుట్టెననుచు చల్లమ్ము వారలెల్లా ఆ కబురు చక్కగా చెప్పిరప్పుడు పూతకి కబురాయెను. అప్పుడా పూతకి చనుదెంచెను. శృంగారముగ పూతకి స్తనములకు విషధారనుంచుకొనియే రేపల్లె వాడలందు కృష్ణుడు తిరుగుచున్న చోట్లకు చనుదించి విషపు పాలు ఇవ్వను సమకట్టి ఇవ్వగాను బాలురతో బంతులాడా కృష్ణుని బాలులందరూ కొట్టగా కావు కావున ఏడ్చుచు పరుగెత్తి వీధి నడుమ నిలిచే. ప్రేమ కృష్ణుణ్ణి చూచి పూతకి ప్రియముతో బుజ్జగించి కావు కావున ఏడ్చుచు పరుగెత్తి వీధి నడుమ నిలిచెను.
నాయన్న ఊరుకోరా, నా తండ్రి పాలు ఇచ్చెదను రారా. మూడు గ్రుక్కిళ్ళు పీల్చా పూతకి భూమిపై కొరిగి పడగా గోపెమ్మ చూచి అప్పుడు బంగారు గిన్నెలో బువ్వ పెట్టి ప్రొద్దున్న ఉగ్గు పోసి కంసుణ్ణి ఎదలోన పండవేసి అంతలో కంసహితుడు బండి రూపై ఎదురుగా వచ్చెను. పాదములు పిడుగుల వలె దడదడ విసిరెనప్పుడు వృషభమై వచ్చి నిలువ ఒక్క లఘువున చంపివేసెనప్పుడు చల్లమ్ము వారలెల్లా ఈ కబురు చల్లగా చెప్పిరప్పుడు రేపల్లె వాడలోను ఉన్నట్టి గోపికలు గుంపు కూడి మా ఇళ్ళకొచ్చునమ్మా, కృష్ణుడు మమురవ్వ చేయునమ్మా, తాళలేమమ్మ మేము నీ సుతుడు తాళిమితో ఉండడమ్మా, మగని వలె పనులు సేయ నీ సుతుడు మా ఇండ్లకొచ్చినప్పుడు ఇకనైన బుద్ధి చెప్పి ఇంటిరో పదిలమ్ము సేయుమమ్మా అనుచును గట్టిగాను మనమంత గోపెమ్మ కడకు పోయి చెప్పుదామనుచువారు గోపెమ్మ చెంతకేగగా అప్పుడు గోపాలకృష్ణుడప్పుడు అచటనే పాలు త్రాగుచునుండెను.